హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి Beerakaya Pachi Royyalu అండి. చాలామంది Beerakaya తినడానికి ఇష్టపడరు, అది పచ్చిమ కూర చప్పగా ఉంటుందంటారు. అయితే ఈ కాంబినేషన్లో కనుక మీరు వండితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దట్టు మనకి ఇది హెల్దీ రెసిపీ అనమాట. ఎందుకంటే బీరకాయలో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది, అలాగే రొయ్యల్లో ప్రోటీన్ ఉంటుంది, అలాగే బీరకాయలో కూడా మంచి గుడ్ ప్రోటీన్ ఉంటుందండి. ప్రోటీన్ పవర్ హౌస్ అని కూడా ఆయుర్వేదంలో బీరకాయని పిలుస్తారట. అయితే ఈ బీరకాయలో ఉండే పోషకాల వివరాలు, కర్రీ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. మన Pachi Royyalu Beerakaya Curry కోసం కావలసిన పదార్థాలు. బీరకాయలు అయితే మూడు బీరకాయలు తీసుకున్నాను నేను. దీంట్లోకి ఒకటే ఆనియన్ అండి, ఇది పెద్దదనమాట, అందుకు ఒక ఆనియన్, ఒక టమాటో, అలాగే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. మన మెయిన్ ఇంగ్రీడియంట్ Pachi Royyalu. ఇవి ఎప్పుడు చెప్తాను కదా, నడుము మీద పేగు తీసేసి క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. అయితే బీరకాయలోకి మనం Royyalu వేస్తున్నాం కాబట్టి కొంచెం పులుపు అవసరం అండి, చింతపండు, లేదంటే వట్టి Beerakaya అయితే పులుపు వేయక్కర్లేదు. అయితే కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత, చాలా తక్కువేనండి, అంటే గోరు పులుపు అంటారు కదా, ఆ విధంగా కొద్దిగా పులుపు వేయాలన్నమాట చింతపండు. నేను ఇవి నేను తీసుకున్న పదార్థాలు అయితేని. అయితే ఇప్పుడు బీరకాయలు కట్ చేసి, బీరకాయలు చెక్కేసి ముక్కలు కట్ చేయాలి. అలాగే ఆనియన్, టమాటో కట్ చేసిన తర్వాత మన కర్రీ స్టార్ట్ చేద్దాం. బీరకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. తొక్క చెక్కేసిన తర్వాత మీడియం సైజు కట్ చేయండి, మరీ చిన్నగా వద్దు, అలానే మరీ పెద్ద ముక్కలు వద్దు, ఇలా మీడియం సైజ్ అయితే సరిపోతుంది అనమాట. అలాగే ఉల్లిపాయలు కూడా ఇలాగా మీడియం సైజు కట్ చేసుకోవాలి. అలాగే టమాటో కూడా చిన్నగానే కట్ చేసుకోవాలి. నేను కరివేపాకు అయితే చిన్నగా కట్ చేశాను, కలిసిపోతుంది కదా కర్రీలో ఏరిపారేయకుండా. అలాగే పచ్చిమిర్చి చీలికలుగా చేసుకున్నాను. ఇవన్నీ రెడీగా సిద్ధం పెట్టేసుకున్నాం కదండి, అన్నీ రెడీ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తాలింపు స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాం ముందుగా మనం. ఇది రెండు స్పూన్లు వేస్తున్నాను ఫుల్గా నేను, ఎందుకంటే Royyalu తీసుకున్నాం కాబట్టి ఫుల్గా రెండు గరిటెలు వేసాను, చాలండి సరిపోతుంది. వట్టి బీరకాయలు అయితే మనము ఒక్క గరిటె వేసినా సరిపోతుంది, మనం Royyalu వేస్తున్నాం కాబట్టి రెండు గరిటెలు వేసాము. సరే, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం Royyalu వేయచ్చు, లేదా ఉల్లిపాయలు వేయచ్చు, పర్వాలేదు, ఏది వేసినా వేగుతుంది. కొంచెం Royyalu ఫ్రై అవనిద్దామండి, కొద్దిగా వేగాలన్నమాట. ఇవి ఆయిల్లో వేగితే బాగుంటాయి, వేగనిద్దాం. ఇదిగో Royyalu కొంచెం కలర్ మారాయి కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువ డార్క్గా వేగించకండి, ఎందుకంటే అవి తినడానికి రబ్బర్లాగా అయిపోయి బాగోదన్నమాట, సాగుతాయి. మరీ ఎక్కువ వేయించకూడదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం.
ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ మారేటట్టు వేగనిద్దామండి. అయితే ఈ త్వరగా వేగడానికి మనము ఇందులో సాల్టు, పసుపు వేసేద్దాం. కొద్దిగా పసుపు వేస్తున్నాను. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేద్దాం. Beerakaya ఎక్కువ వాటర్ ఉంటుందండి, అవి ఉడికేసరికి దగ్గరికి అయిపోతే చూసుకుని వేసుకోండి సాల్ట్. ఒకవేళ కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము కదా. సో సాల్ట్ ఎక్కువ పట్టదు, ఎందుకంటే Beerakaya దాంట్లో వాటర్ శాతమే ఎక్కువ ఉంటుంది కదండి. అది ఎగిరేసరికి ఉడికేసరికి తక్కువ అవుతుంది అనమాట. ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు మనం టమాటో వేసేద్దాం. టమాటో కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇది కొంచెం టమాటా ఏ కూరలో అయినా సరే బాగా మగ్గితేనే ఆ కూరకి టేస్ట్ వస్తుంది అనమాట, రుచి పెరుగుతుంది, బాగుంటుంది. కొంచెం టమాటాలు మగ్గనిద్దాం. ఇదిగో టమాటా కొంచెం మగ్గింది కదా, ఈ టైంలో మనం కారం వేద్దాం. ఇదిగోండి ఒక స్పూను, అలాగే రెండు స్పూన్లు వేసేస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం చింతపండు వేస్తాం కదా, ఆ పులుపు డామినేట్ చేస్తుంది, కారాన్ని తగ్గిస్తుంది. సో రెండు స్పూన్లు వేసాను. నేను ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను కదా నాలుగు, అవి కూడా వేస్తాను. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం కారం వేయాలి, మీరు తినే కారాన్ని బట్టి. ఈ టైంలో మనము ఈ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి వేసేద్దాం. ఇవి ఒకసారి కలిపేసి ఇప్పుడు బీరకాయలు కూడా వేసేద్దాం. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేద్దాం. ఓకే, ఈ బీరకాయ ముక్కలన్నీ బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. ఇవంతా బాగా కలపాలి. ఇదంతా బాగా ఇలా కలిపిన తర్వాత మనము మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా కలిపిన తర్వాత మగ్గితే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు కర్రీలో మనము ఎంత వాటర్ వేయాలనేది తెలుస్తుంది. అయినా ఆయిల్లో ఇలా మగ్గితే కూడా కూర రుచి బాగుంటుంది అనమాట. ఇలా కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మూత తీసి చూస్తే చూడండి, ఇలాగ వాటర్ బాగా బయటకు వచ్చింది కదా, దాంట్లోని వాటరు మగ్గాయి బీరకాయ ముక్కలు. ఈ టైంలో మనం కర్రీలో వాటర్ వేద్దామండి. ఎక్కువ వేయద్దు, ఎందుకంటే ఇది బీరకాయలోనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. తర్వాత మనం ఎలాగో చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కొద్దిగా వేయండి వాటర్.
Beerakaya త్వరగానే ఉడుకుతుంది, సో వాటర్ ఎక్కువ పట్టేయదు. మీరు ఎక్కువ వాటర్ వేసేయకండి, మళ్ళీ అదంతా ఎగిరే వరకు మనకి టైం వేస్ట్, గ్యాస్ వేస్ట్. ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు బీరకాయ ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేద్దాం. మన బీరకాయ చక్కగా ఉడికిపోయింది. సో ఈ టైంలో మనము చింతపండు వేసేయచ్చు అనమాట. చింతపండు పులుపు వేద్దాం. మరి ఇప్పుడు కూడా ఎక్కువ వాటర్ వేసేయకండి. చింతపండు పులుపు వేసేటప్పుడు కొద్దిగానే వేయాలి, ఎందుకంటే అది ఆల్రెడీ బీరకాయ ఉడికిపోయింది కదా, కొంచెం దగ్గరికి ఎగిరితే సరిపోతుంది అనమాట. చాలు, ఈ విధంగా పులుసు వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ వద్దు. ఒకసారి ఇదంతా కలపాలి. ఓకే, ఇదంతా కలిపిన తర్వాత ఇందులో మనం కొద్దిగా మసాలా ఏమీ వద్దండి, దీంట్లోకి మసాలా బాగోదు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు, బాగోదు. సో ఇప్పుడు కొంచెం జీరా ధనియా పౌడర్ వేస్తే సరిపోతుంది అనమాట. జీరా ధనియా పౌడర్ వేద్దాం కొద్దిగానే. ఇది వేసిన తర్వాత ఒకసారి మరలా మనం కలుపుదాం దీన్ని. జీరా ధనియా పౌడరు. ఓకే, ఇదంతా కలిపేసి మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర వేద్దాం. ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, బాగుంటుంది, బీరకాయలో వేయచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మరలా కలిపేసి ఒక రెండు నిమిషాలు దగ్గరికి ఎగరనిస్తే సరిపోతుందండి. కొంచెం దగ్గరికి ఎగరనివ్వండి రెండు నిమిషాలు. ఇదిగోండి, ఈ విధంగా పైకి ఆయిల్ తేలింది కదా, ఈ టైంలో మనము ఆపేయచ్చు అనమాట. చూడండి చక్కగా ఎగిరిపోయింది కదా. ఈ పులుసు ఉండాలండి కలుపుకోవడానికి, ఈ గ్రేవీ ఉండాలన్నమాట. ఇది కూడా మనకి రైస్లోకి, పుల్కా, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. దీంట్లోకి మసాలా అవసరం లేదు కాబట్టి మనం జీరా ధనియా పౌడర్ వేసాం. ఇదిగో చూసారా, పులుసు చక్కగా దగ్గరికి గుజ్జుగా ఎగిరిందనమాట. ఈ విధంగా ఎగిరితే ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది. అయితే ఈ టైంలో దించే ముందు మీరు సాల్ట్ చూసుకోండి, నాకైతే సరిపోయింది. ఇలాగా దగ్గరికి ఎగిరితే గుజ్జుగా బాగుంటుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆపేద్దాం. ఫైనల్గా ఎంతో టేస్టీగా మన Beerakaya Pachi Royyalu Curry రెడీ అయిపోయిందండి. బీరకాయ తినని వారికి మీరు ఈ విధంగా గనక చేసి పెడితే చాలా ఇష్టంగా హ్యాపీగా తినేస్తారండి. ఎందుకంటే మనము ఇందులో నీసు కలిపేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అదిరిపోతుందండి. అందులోనూ బీరకాయలో మనకి vitamin A, vitamin C, vitamin B six, iron, magnesium, potassium, sodium ఇలాంటి ఖనిజాలు ఎన్నో లభిస్తాయండి. అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణ మెరుగుపరుస్తుందట. అలాగే నీరసము, అలసట వంటి లక్షణాలు తగ్గిస్తుందట.
రక్తహీనత దరిచేరకుండా ఉంటుందటండి. అలాగే మన పెద్దల నాటి నుండి కూడా అనారోగ్యం నుండి కోలుకున్న వారికి, బాలింతలకు Beerakaya ఎక్కువగా పెడతారు. కారణం ఏంటంటే పేషెంట్ కోలుకోవడానికి అవసరమైన పోషకాలన్నీ ఇందులో లభిస్తాయట. అలాగే ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుందట. తేలిగ్గా జీర్ణమవుతుందట. ఎందుకంటే బీరకాయలో ఫైబర్ శాతము ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇందులో ప్రోటీన్ కూడా ఉంటుందటండోయ్. ఎందుకనే బీరకాయని ప్రోటీన్ పవర్ హౌస్ అని కూడా పిలుస్తారట. అయితే ఆయుర్వేదంలో దీన్ని ఫంగల్, వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుండి రక్షణ కల్పిస్తుందని వివిధ పరిస్థితులకు చికిత్సగా కూడా బీరకాయను వాడతారటండి. సో చాలా అద్భుతమైన పోషకాలు ఇందులో ఉన్నాయండి. Beerakaya తినని వారికి ఈ విధంగా మీరు కలుపుకూరలు పెడితే వాళ్ళు హ్యాపీగా ఇష్టంగా తినేస్తారు. అలాగే దాంట్లో ఉన్న పోషకాలు కూడా వారికి లభిస్తాయి. Super healthy and super tasty అండి. మరి మరిన్ని వంటలు మనము హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా మీరు Jyothi's Kitchen చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ మీరు షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.